హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to mom's food eating kids. ఈరోజు నేను కాకరకాయలో ఈ పల్లీ కారపొడి పెట్టి గుత్తి కాకరకాయ ఫ్రై చూపిస్తున్నానండి. ఇలా చేసుకోండి, చాలా బాగుంటుంది. కాకరకాయ తినని వాళ్ళు కూడా తినేస్తారు, అంత బాగుంటుంది దీని టేస్ట్ అనేది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తిన్నారండి ఇలా చేసి పెడితే. ఇలా చేసుకున్నది వేడి వేడి అన్నంలో వేసుకొని ఒక టీ స్పూన్ నెయ్యి వేసి పిల్లలైనా పెద్దలైనా తినండి. అన్నం మొత్తం ఈ వేపుడుతోనే తినేస్తారు, అంత బాగుంటుంది. ఇలా చేసుకున్న కాకరకాయ ఫ్రై అనేది 2-3 రోజుల వరకు నిల్వ ఉంటుందండి. ఇలా ఒకసారి ట్రై చేయండి. ఈ కాకరకాయ ఫ్రై కోసం ఇక్కడ నేను ఇలా చిన్నగా ఉండే కాకరకాయల్ని ఒక అర కేజీ తీసుకున్నానండి. చిన్నవైతేనే ఈ ఫ్రైకి బాగుంటాయి. వీటిపైన పొట్టంతా ఒలుచుకొని ఉప్పు వేసి బాగా రుద్దుకొని ఒక 2-3 సార్లు నీళ్ళతో కడిగేసుకోండి. చేదనేది చాలా వరకు తగ్గుతుంది. ఇప్పుడు ఇలా కడుక్కున్న తర్వాత నీళ్ళన్నీ పిండేసుకొని ఒక చాక్ తీసుకొని ఇలా ఘాటు పెట్టుకోండి. మీకు ఇష్టమైతే లోపల ఉండే విత్తనాలు తీసేసుకోవచ్చండి, కానీ నాకు విత్తనాలు ఉంటేనే బాగుంటుంది, అందుకని నేను ఉంచుకుంటున్నాను. మీకు ఇష్టం లేకపోతే ఒక స్పూన్ తోటి ఈ విత్తనాలన్నీ తీసేసుకోండి. ఇలా అన్ని కాకరకాయలకి ఘాట్లు పెట్టుకోండి. కాకరకాయలని ఎలా క్లీన్ చేసుకోవచ్చు ఇంతకుముందు కాకరకాయ ఫ్రై వీడియోలో చూపించాను, చూడండి. ఇప్పుడు కారపొడి కోసం ఇలా ఒక కడాయిని తీసుకొని ఒక 2 టేబుల్ స్పూన్ల పల్లీలు వేసుకొని పల్లీలని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకోండి. ఇవి కొంచెం వేగిన తర్వాత మీ కారానికి తగ్గట్టుగా ఎండుమిరపకాయలు వేసుకోవాలి. ఇక్కడ నేను ఒక 8 నుంచి 9 వేసుకున్నాను. అలాగే ఒక టేబుల్ స్పూన్ పుట్నాల పప్పు వేసుకోండి, చట్నీకి వాడతాం కదా అవి. ఒక 2 రెమ్మల కరివేపాకు కూడా వేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి వీటిని ఒక 2-3 నిమిషాలు ఫ్రై చేయండి. ఇవి కొంచెం ఇలా వేగిన తర్వాత ఒక పావు చిప్ప ఎండు కొబ్బరిని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. అలాగే ఒక అర టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఒక అర టీ స్పూన్ ఉప్పు వేసుకొని వీటిని కూడా ఒక్క నిమిషం ఇలా ఫ్రై చేసుకోండి. ఉప్పులో ఉండే చెమ్మ అనేది పోతుంది. ఈ పప్పులన్నీ ఇలా బాగా వేగిపోయిన తర్వాత వీటిని ఒక ప్లేట్లో వేసి పూర్తిగా చల్లారనిచ్చి ఒక 4-5 పొట్టు వలిచిన వెల్లుల్లిపాయలు వేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకొని కారపొడి అనేది రెడీ చేసుకోవాలండి. అంతే, ఇక్కడ నేను చూపించట్లేదు మీకు మిక్సీ పట్టేది. ఇలా మొత్తం కారపొడిని చేసి పక్కన పెట్టుకోండి. తర్వాత ఇలా కడాయిలోకి ఒక అరకప్పు నూనె వేసుకోండి. కాకరకాయకి కొంచెం ఆయిల్ అనేది ఎక్కువగానే పడుతుందండి. ఆయిల్ వేడయ్యాక ఘాట్లు పెట్టుకున్న కాకరకాయలన్నింటినీ ఈ ఆయిల్లో ఒకదాని తర్వాత ఒకటి అంతా సర్దుకోండి. ఇలా సర్దుకున్న తర్వాత వెంటనే కదపకుండా దీనిపైన మూత పెట్టి ఒక 2-3 నిమిషాలు ఒకవైపు వేగనివ్వండి. తర్వాత నిదానంగా రెండో వైపుకి తిప్పుకోవాలి.
ఇలా అన్నీ తిప్పుకున్న తర్వాత మళ్ళీ మూతను పెట్టి ఒక 2-3 నిమిషాలు మళ్ళీ ఫ్రై చేసుకోండి. తర్వాత మళ్ళీ మూతను తీసి ఇలా తిప్పుకుంటూ మంటని మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని బాగా కాకరకాయలు వేయించుకోవాలండి. నేను మొత్తం ఇక్కడ నాకు 15 నిమిషాలు టైం పట్టింది కాకరకాయ అనేది ఇలా వేగటానికి. చూసారా, ఇలా వేగాలి, అప్పుడు చాలా బాగుంటాయి. ఇప్పుడు ఇలా వేగిపోయిన కాకరకాయల్ని నూనెలో నుంచి తీసి అన్నీ ఒక ప్లేట్లో వేసి పక్కన పెట్టేసుకోండి. ఇలా అన్నీ పెట్టుకున్న తర్వాత వీటిని పూర్తిగా చల్లారనివ్వండి. ఇలా చల్లారిపోయిన తర్వాత ఈలోపు కారపొడి కూడా రెడీ చేసి పెట్టుకోండి. ఇలా చేసుకున్న దాన్ని ఒకసారి రుచి చూసుకోండి, ఉప్పు కారం సరిపోయిందా లేదని. నాకు ఇక్కడ కారం సరిపోయింది, ఉప్పు కొంచెం తక్కువైతే ఒక అర టీ స్పూన్ ఉప్పు వేసుకుంటున్నాను. అలాగే ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకోండి. మీకు కారం తక్కువగా ఉంటే ఇదే టైంలో ఎండు కారం వేసుకోవచ్చండి. ఇలా అంతా కలుపుకున్న తర్వాత ఈ చల్లారిపోయిన కాకరకాయని తీసుకొని చూసారా లోపల కూడా ఎంత బాగా ఫ్రై అయ్యాయో. ఇప్పుడు ఈ కారపొడిని కొంచెం కొంచెంగా తీసుకుంటూ లోపలికి ఇలా ఒత్తుకోండి. ఒత్తినట్టు కాకరకాయ నిండా పెట్టేసుకోవడమే. ఇలాగే మిగతా కాకరకాయలన్నిటికీ పెట్టుకోవాలండి కారపొడి అనేది. ఇలా అన్నీ పెట్టుకున్న తర్వాత మిగిలిన కారపొడిని పక్కన పెట్టేసుకోండి, అది ఫ్రైలోకి ఉపయోగపడుతుంది. ఇప్పుడు కాకరకాయలకి పోపు పెట్టుకోవడం కోసం నేను ఇక్కడ కాకరకాయల్ని వేయించుకున్న నూనె మొత్తం వాడుతున్నానండి. మీకు ఒకవేళ ఇంత నూనె వద్దు అనుకుంటే ఒక టేబుల్ స్పూన్ తీసేయచ్చు. ఈ ఆయిల్లోకి ఒక టీ స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక టీ స్పూన్ మినప్పప్పు, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, ఒక పావు టీ స్పూన్ జీలకర్ర వేసుకొని ఒక 2-3 ఎండుమిరపకాయల్ని ఇలా తుంచి వేసుకోండి. ఇప్పుడు ఈ పోపు అంతా మంచి రంగు వచ్చే వరకు మంట మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోండి. పోపు ఇలా వేగిపోయిన తర్వాత దీనిలోకి ఒక 3 మీడియం సైజ్ ఉల్లిపాయల్ని ఇలా సన్నగా పొడవుగా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే ఒక 2 రెమ్మల కరివేపాకు కూడా వేసుకొని ఈ ఉల్లిపాయలన్నీ బాగా కలిసిపోయేటట్టు కలుపుకున్న తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉల్లిపాయ మంచి రంగు వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఉల్లిపాయ అనేది ఇలా వేగితే సరిపోతుంది, మరీ ఎక్కువ వేయించొద్దు, మాడిపోయి చేదనేది వస్తుంది కూర. ఇప్పుడు పక్కన పెట్టుకున్న కారపొడిని అంతా వేసేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా అంతా కలుపుకున్న తర్వాత కాకరకాయ ముక్కల్ని కూడా వేసేసుకోండి. ఇలా అన్నీ వేసుకొని నిదానంగా మొత్తం ఒకసారి కలిసిపోయేటట్టు కలుపుకోవాలి. ఇలా అంతా కలుపుకున్న తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఒక 3-4 నిమిషాలు బాగా ఫ్రై చేసుకోండి కాకరకాయని. అప్పుడు ఉల్లిపాయల్లో ఉండే తేమ ఏదన్నా పోయి పొడి పొడిగా వచ్చేస్తుందండి. నేను ఇక్కడ కనీసం ఒక 3-4 నిమిషాలన్నా ఫ్రై చేసుకున్నాను. చూసారా, 3-4 నిమిషాలకి ఇలా బాగా వేగిపోయి ఉంటుంది. ఇప్పుడు ఈ టైంలో స్టవ్ ఆపేసేయండి. అంతేనండి, చాలా సింపుల్ అండ్ టేస్టీ కాకరకాయ ఫ్రై అనేది రెడీ అయిపోతుంది. ఇలా మీరు ఎప్పుడూ ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ట్రై చేసి నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేసి ఆల్ అని ప్రెస్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీ వరకు చేరుతుంది. Thanks for watching.